హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అండి. పన్నెండు లక్షల మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు భారీ పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం నుంచి భారీ సంచలన నిర్ణయం అయితే వెలువడింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు పండగే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలకమైన సంచలనాత్మక నిర్ణయం తీసుకోబోతోంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు. ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ మంజూరు క్రిస్మస్ కానుకగా. ముఖ్యంగా ఏపీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఇరవై తొమ్మిది శాతం ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ మంజూరు అయ్యే అవకాశం ఉన్నట్టు అత్యంత విశ్వసనీయ సమాచార వర్గాల నుంచి అందుత అందుతుందన్నమాట. ఇది నిజంగానే ఒక శుభవార్తగా పరిగణించవచ్చు. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ నెలాఖరులోపు దీనికి సంబంధించిన అధికారిక జీవో విడుదలయ్యే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. అమలు తేదీ ఈ ఐఆర్ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి రెస్పెక్టివ్ ఎఫెక్టివ్తో అమల్లోకి అయితే వచ్చే అవకాశం ఉందని ముఖ్య వర్గాలు చెప్తున్నాయి. అంటే రెండు వేల ఇరవై మూడు జూలై నుండి పెండింగ్లో ఉన్న బకాయిలు కూడా ఉద్యోగులకు అందనున్నాయి. పరిపాలనా సంస్కరణలు మరియు ఇతర ప్రయోజనాలు. పన్నెండవ పీఆర్సీ వేగవంతం. పన్నెండవ పీఆర్సీ పే కమిషన్ ఏర్పాటుకు సంబంధించి ప్రాసెస్ చాలా వేగవంతమవుతోంది. త్వరలోనే కమిషన్ నియామకం జరిగింది. వేతన సవరణ ప్రక్రియ ప్రారంభం కానుంది. బకాయిల చెల్లింపులు. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిల చెల్లింపుల ఫైల్స్ కూడా చివరి దశకు చేరుకున్నాయి. త్వరలోనే వీటిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించే ఫైల్ కూడా కీలక దశలో ఉంది. దీనిపై సానుకూల నిర్ణయం వెలువడే అవకాశమే ఉంది. డిఏ పెంపు. డిఏ పెంపుకు సంబంధించి ఫైల్స్ కూడా ముఖ్యమంత్రి ఆమోదం కోసం సిద్ధంగా అయితే ఉన్నాయి. త్వరలోనే దీనిపై కూడా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. లక్షలాది మందికి లబ్ధి. ఈ సంచలన నిర్ణయం వల్ల మొత్తం పన్నెండు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు లాభం పొందనున్నారు. ఇది ప్రభుత్వ చరిత్రలోనే ఒక పెద్ద ఆర్థిక ఉపశమనం ప్యాకేజీ అవుతుందని అయితే నిపుణులు చెబుతున్నారు. ఉద్యోగ సంఘాల డిమాండ్స్ మేరకు ఉద్యోగ సంఘాలు ఇప్పటికే ప్రభుత్వానికి కొన్ని ముఖ్యమైన డిమాండ్లను సమర్పించాయి. ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ని ఇరవై తొమ్మిది శాతానికి తగ్గకుండా ముప్పై శాతానికి పెంచాలి. బకాయిల చెల్లింపు తక్షణమే విడుదల చేయాలి. పన్నెండవ పీఆర్సీ సిఫార్సులను త్వరగా అమలు చేయాలి. పెన్షనర్లకి కూడా ఐఆర్ ఉద్యోగుల తరహాలోనే అమలు చేయాలి. ఈ ఫైల్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి సంతకానికి సిద్ధంగా వేచి ఉన్నాయని అయితే సమాచారము. డిసెంబర్ ఇరవై తొమ్మిది లోపు అధికారిక జీవో విడుదలయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తోంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కలిగే ప్రయోజనాలు: ఆదాయం పెరుగుదల, జీతభత్యాల్లో పెరుగుదలతో పాటుగా పెన్షన్లలో కూడా పెంపుదల అయితే వస్తుంది. ద్రవ్యోల్బణం నుంచి ఉపశమనం, ద్రవ్యోల్బణం కారణంగా పెరిగిన జీవన వ్యయానికి ఇది పెద్ద ఉపశమనం కలిగిస్తుంది. ప్రభుత్వంపై విశ్వాసం, ప్రభుత్వంపై ఉద్యోగుల విశ్వాసం పెరిగి వారి ఉత్సాహం కూడా పెరుగుతుంది. బడ్జెట్లో ప్రధాన ఆకర్షణ, రాబోయే బడ్జెట్లో ఇది ప్రధాన ఆకర్షణీయంగా నిలవనుంది. పెన్షనర్లకు ప్రత్యేక శుభవార్త, పెన్షనర్ల కోసం కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా హామీ ఇచ్చింది. ఉద్యోగులకు మంజూరైన ఐఆర్ పెన్షనర్లకు కూడా సమానంగానే వర్తిస్తుంది. అంటే పెన్షనర్లు కూడా ఈసారి భారీ లాభం పొందబోతున్నారు. ఈ నిర్ణయంతో వృద్ధాప్యంలో ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు భారీ ఆర్థిక రక్షణ కల్పిస్తుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు: ఈ నెలాఖరులోపు ఆ జీవో వెలువడే అవకాశం ఉంది. అమలు తేదీ మాత్రం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమలయ్యే ఛాన్స్ ఉంది. డిసెంబర్ లోపు క్రిస్మస్ గిఫ్ట్గా మరియు న్యూ ఇయర్ సందర్భంగా ఉద్యోగుల ఖాతాలో బకాయిలతో పాటు ఐఆర్ కూడా జమ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇది ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్ నిజమైన దీపావళి తర్వాత మరో వెలుగుల పండగ అనే చెప్పవచ్చు. ఈ నిర్ణయం వల్ల వేలాది మంది కుటుంబం కుటుంబాలు కొత్త ఉత్సాహంతో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాయి. ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.